బూరెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పైన క్రిస్పీగా రోజు మొత్తం టేస్ట్ ఒకేలా ఉండాలంటే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బౌల్లోనికి కప్పు మినపప్పు, వేరొక బౌల్లోనికి 2 కప్పులు బియ్యం వేసుకుని ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఏ కప్పు అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం కూడా తీసుకోవాలి. మునిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. 4-5 గంటల పాటు నానిన తర్వాత నానిన మినపప్పు మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుని అదే మిక్సీలోకి మనం నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత half tea spoon salt, 1 table spoon పంచదార వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పంచదార వేయడం వల్ల బూరెలు రంగు అనేవి మంచిగా ఉంటాయి. ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. వీళ్ళు పూర్ణం ప్రిపేర్ చేసుకుందాం. గిన్నెలోనికి కప్పు పచ్చిశనగపప్పు వేసుకుని ఒకసారి వాష్ చేసుకుని ములిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు నానిన తర్వాత కుక్కర్లో వేసుకుని ఒక కప్పు పచ్చిశనగపప్పుకి 2 కప్పులు వాటర్ పోసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ తర్వాత పూర్తిగా చల్లగైన తర్వాత చూపిస్తున్నాను. పప్పు అనేది పట్టుకుంటే పూర్తిగా మెత్తగా అయిపోవాలి. దీనిలో ఉన్న వాటర్ను వేసుకుని పచ్చిశనగపప్పును మిక్సీలో వేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పు బెల్లం వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. కప్పు పచ్చిశనగపప్పుకి కప్పు బెల్లం మీద సరిపోతుంది. బెల్లం మీద పూర్తిగా కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చిశనగపప్పు పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుని దీన్ని ఒక 4-5 నిమిషాల పాటు స్టవ్ని మీడియం సిమ్లో పెట్టుకుని గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా గట్టిగా అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా గట్టిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగైనంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక గంట తర్వాత పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం చేసుకున్న పూర్ణాన్ని తోపులో ముంచుకుని డీప్ ఫ్రై చేసుకోవడమే. మీకు గనక పిండి అనేది పలుచగా అయితే కొద్దిగా బియ్య పిండిని యాడ్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె పడిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. తోపు అనేది మరీ పలుచగా కనుక కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు. లేదంటే కనుక ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెడితే కొద్దిగా గట్టిపడుతుంది. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే మిగిలిన పిండి కూడా ఇలానే బూరెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా బూరెల్ని తయారు చేసుకోవచ్చు. మీకు సరిపడి నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రోజంతా ఒకే టేస్ట్లో ఉంటుంది. మీకు నచ్చితే.